దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభువు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి ఒక్క దినములాగానే ఇవాళ కూడా దేవుడు మనతో మంచి వాగ్దానము ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. కాబట్టి వాక్యం విన్న వాళ్ళు అనేక మందికి మీరు పంపించండి. మరి వాళ్ళు కూడా దేవుళ్ళు ఎదుగుతూ ఉంటారు, ముందుకు వెళ్తూ ఉంటారు. ఇవాళ దేవుని యొక్క వాగ్దానం మనం చూస్తే కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయం మనం చూసినట్లయితే, కీర్తనల గ్రంథము నూట నలభై ఏడవ అధ్యాయము పదమూడవ వచనం మనం చదువుకుందాం. పదమూడవ వచనం, ఆయన నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు, నీ మధ్యను నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు. ఇప్పుడు మనం చూస్తే రెండు రకాల ఆశీర్వాదాలు మనం దయచేస్తున్నాడు. మొదటిగా నీ గుమ్మముల గడియలు బలపరిచి ఉన్నాడు దేవుడు. సాధారణంగా ప్రతి ఒక్కళ్ళ ఇంటికి కూడా, ప్రతి ఒక్కళ్ళ గుమ్మానికి కూడా గడియలు అంటూ ఉంటాయి, తా తాళాలు వేస్తూ ఉంటారు కదండి. ప్రతి ఒక్కరు కూడా రాత్రి అయ్యేదానికి అందరూ కూడా గడేసుకుంటూ ఉంటారు. కాబట్టి అది చాలా స్ట్రాంగ్గా ఉండాలి తలుపు. లేదనుకోండి, లేదా గడి వేయకుండా మీరు పడుకున్నారనుకోండి, ఎవరు వస్తారు? ఒక దొంగడు వచ్చేసి ఇంట్లోకి అన్నీ కూడా దోచుకొని వెళ్ళిపోతూ ఉంటాడు కదండి. లేదా సరిగ్గా నువ్వు పెట్టాల గడియలు, గడియలు బలంగా లేవు, ఎవరొకళ్ళు పగలు కొట్టుకొని వచ్చేసి దోచుకునేటువంటి అవకాశాలు ఉంటూ ఉన్నాయి అంటే కదండి. అలాగా ప్రతి ఒక్క ఇంటికి కూడా గడియలు ఉంటూ ఉంటాయి. కానీ ఇక్కడ దేవుడు అంటూ ఉన్నాడు, సాధారణమైనటువంటి గడియలు కాదు, కానీ నీ హృదయాన్ని, హృదయం అనేటువంటి ఇంటికి నువ్వేం చేయాలి? తాళం వేసుకోవాలి. నీ హృదయం అనేటువంటి ఆ ఇంటికి నువ్వేం చేయాలంటే గడియలు వేసుకోవాలి. ఎందుకు వేసుకోవాలి? సాతాను యొక్క శోధన నీ హృదయంలో రాకూడదు, సాతాను యొక్క ఆలోచన నీ హృదయంలో రాకూడదు, సాతాను చేసే పనులు ఏవైతే ఉన్నాయో అవి రాకూడదండి. ఎందుకంటే ఈ లోకంలో మనం వెళ్తూ ఉన్నాం కదండి. ఈ లోకంలో అనేక మార్గాల్లో మనం వెళ్తూ ఉంటాం. ఎటువంటి అపాయాలు ఉన్నాయో మనకు అర్థం కావు. ఉదాహరణకు ఒక అతను ఎవరన్నా డబ్బు తీసుకుని వెళ్తున్నాడు అనుకోండి, ఎదురుగా మంచి క్యాష్ తీసుకుని వెళ్తున్నాడు అనుకోండి, ఎక్కువగా ఎక్కువ డబ్బులు తీసుకుని వెళ్తున్నాడు అనుకోండి, మనం చూసామనుకోండి, సాతాను ఏం చేస్తాడు? ఆలోచన పెడతాడు, ఇదిగో డబ్బు డబ్బు, నువ్వు డబ్బు ఉంటే ఏం చేయగలవు, డబ్బు సంపాదించడం, దొంగతనం చేయ డబ్బుని అని చెప్పి సాతానుడు ఎన్నో చెడు ఆలోచనలు నీ హృదయాల్లో పెడుతూ ఉంటాడు. నీ హృదయం మంచిగా ఉంటే కనుక నీ శరీరం అంతా కూడా చాలా మంచిగా పనిచేస్తూ ఉంటుంది. నీ మైండ్ సరిగ్గా ఉంటే కనుక నీ నీ యొక్క శరీరం అంతా కూడా చాలా మంచిగా పనిచేస్తూ ఉంటుందండి. కాబట్టి హృదయము హ్యాపీగా ఉంటేనే నీ మొహంలో చిరునవ్వు వచ్చింది. హృదయం బాధగా ఉంటే నీ మొహంలో చిరునవ్వు రాదు, నీ మొహం కూడా బాధగానే ఉంటుంది కదా. మొత్తం మన హృదయాన్ని మీద ఆధారపడి ఉన్నది. మన లోపల ఏదైతే హృదయంలో మంచిగా ఉన్నామో అది మనకు బయట కనపడుతూ ఉంటుంది అనమాట. కాబట్టి ఇటువంటి ఆలోచనలు సాతాను నీ హృదయంలో పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ లోకంలో నేత్ర ఆశ, శరీర ఆశ, జీవపు డమ్మ ఇవన్నీ కూడా చూపించేసి ఇవన్నీ కూడా నీ హృదయంలో పెట్టాలని చూస్తూ ఉంటాడు. కానీ దేవుడు పిల్లలంటే మనము మన హృదయంలో వాక్యం ఉండాలి, ప్రార్థన ప్రార్థన ఉండాలి. దానికి మనం హృదయానికి మనం తలుపేసుకోవాలి. హృదయానికి మనం తలుపేసుకోవాలి. ప్రభువుని అడగండి, ప్రభువా మా హృదయంలో ఎటువంటి సాతానిక ఆలోచన లేకుండా చేయను. గర్వం కానీ హృదయాల్లో ఈ రోజుల్లో అనేక మందికి హృదయాల్లో గర్వాలు ఏమండి, అలానే కోపము, దూషణ మాటలు, అవమానాలు, అనుమానాలు ఇవన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం. అవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయంటే హృదయం నుంచి వస్తాయి. మొదటిగా హృదయంలో ఆలోచన ఆలోచన పుట్టింది, తర్వాత దాన్ని దాన్ని చెప్పి ఆ హృదయం చెప్పించేస్తూ ఉంటాం. మొదటిగా దొంగతనం చేద్దామనే ఆలోచన ఎక్కడి నుంచి మొదలవుతుంటుంది? హృదయంలో నుంచి మొదలవుతుంటుంది. చేయటం మాత్రము నీ శరీరంలో చేస్తూ ఉంటాం. అట్లాగా హృదయము అన్నిటి మీద ఒక మూల భాగంలాగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దాన్ని మనం బలపరుచుకోవాలి. దేవుని యొక్క వాక్యాల ద్వారా, ప్రార్థనల ద్వారా మనము మన హృదయాన్ని బలపరుచుకోవాలి, మన ఇంటిని బలపరుచుకోవాలి, మన హృదయాన్ని బలపరుచుకోవాలి. అలాగే ఏమంటున్నాడు, నీ మధ్య నీ పిల్లలను ఆశీర్వదించి ఉన్నాడు అంటాడు. ఇంట్లో ఒకళ్ళ హృదయం మారితే సరిపోతుందా? అందరి హృదయాలు మార్పు చెందాలి కదా, అందరి హృదయాలు మంచిగా పవిత్రంగా ఉండాలి కదా. మనుషులు ఏమనుకుంటున్నారో హృదయంలో నీకు తెలియదు, కానీ హృదయాన్ని ఎరిగిన దేవుడు ఉన్నాడు. ఆయనకు అన్నీ తెలుసు. నీ హృదయంలో ఏ ఆలోచన ఉన్నాయో అన్నీ తెలుసు. కాబట్టి ఆయన్ని మీరు అడగండి, ఆయన్ని మీరు అడగండి. మనుషులు అడిగామనుకోండి, వాళ్ళు అబద్ధాలు చెప్తారు. నీ హృదయం ఎలా ఉందంటే అంత మంచిగా ఉంది, ఏ బాధ లేదంటారు. కానీ దేవుడు తెలుసు. కాబట్టి మీరు దేవుని దగ్గర విజ్ఞాపన చేయండి, ప్రభువా మా కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి హృదయాల్లో కూడా నువ్వు తాళం వేయి ప్రభువా, గడియలు ఉంచిన ఆయన, బల బలమైనటువంటి గడియలు ఉంచిన ఆయన. ఎందుకు? దేవుడు వేసిన తలుపులు ఎవరు తీయలేరు, దేవుడు తీసిన తలుపులు ఎవరు ఎవరు వేయలేరు. నీ మీదకి వచ్చేటువంటి ఆశీర్వాదాన్ని ఎవరు కూడా ఆపలేరు. ప్రియ దేవుడు గమనించండి, జాగ్రత్త వాక్యాన్ని గమనించండి. దేవుడికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. కాబట్టి ఆయన తీసిన తలుపులు ఎవరు కూడా మూయలేరు, ఆయన వేసిన తలుపులు ఎవరు కూడా తీయలేరు. కాబట్టి ఒక్కసారి నీ హృదయాన్ని దేవుడు బలపరిచాడంటే కనుక దాన్ని నీ హృదయంలోకి ఎటువంటి సాతానిక శోధన రాకుండా దేవుడు చూస్తూ ఉంటాడు. నీ పిల్లల హృదయాల్లో కూడా అంతే. ప్రార్థన చేయండి, ప్రభా మా హృదయాన్ని పరీక్షించేవాడుగా ఉంటూ ఉన్నావు, మాకు సహాయం చేయ ప్రభా. ఎందుకంటే నీ హృదయంలో ఒకవేళ ఆ చెడు అనేది ఉందనుకోండి, అంతే ఉందనుకోండి, ఏదో ఒక రోజులో సాతానిక శోధన పడిపోతూ ఉంటాం. కాబట్టి ఎప్పటికప్పుడు మనం ఏం చేయాలి, మన హృదయాన్ని పరీక్షించుకొని మన పాపములు ఒప్పుకొని మన హృదయంలో ఉన్నటువంటి దుర్ ఆ యొక్క దుష్టత్వం మనం తీసివేసుకోవాలి. దేవునికి అయిష్టకరమైనటువంటి దాన్ని మనం తీసివేసుకోవాలి కదా. ఇష్టమైన వాటిని మన హృదయంలో ఉంచుకోవాలండి. అలాగే ఏమంటున్నాడు, నీ సరిహద్దుల్లో సమాధానం కలుగు చేయవాడు ఆయన అంటున్నాడు. మంచి గోధుమలతో నిన్ను తృప్తిపరచువాడు ఆయన. నీ సరిహద్దుల్లో సమాధానం కలుగు చేస్తాడు. నీ హృదయంలోనే కాదు, నీ చుట్టుపక్కల కూడా, నీ ఇంటి వరకే కాదు, నీ నీ చుట్టుపక్కల కూడా దేవునికి సమాధానం కలుగు చేస్తాడు. నీ హృదయానికి నెమ్మదిని కలుగు చేస్తాడు. ఎప్పుడు దేవుని యొక్క వాక్యాన్ని చదువుతూ ఉండాలి. దేవుని యొక్క మాటలు నువ్వు వింటూ ఉన్నప్పుడు నీ హృదయంలో ఒక మాటలు వెళ్తూ ఉంటాయి. మాటలు వెళ్తూ వెళ్తూ హృదయం అంతా కూడా పవిత్రంగా ఉంటూ ఉంటుంది. కానీ ఇతరులు చెప్పుడు మాటలు, లోకపు మాటలు విన్నావంటే కనుక, అవి నీ హృదయంలోకి వెళ్ళాయంటే కనుక చాలా కష్టమండి. పూర్తిగా మన హృదయం మారిపోయింది అనుకో దేవుడి నుంచి, ఇంకా దేవుడు రావడం చాలా కష్టం. దేవుడి కొట్టి నడిపించుకోవాలి కానీ మన వల్ల కాదు. కాబట్టి దీపం వెలిగి ఉండగానే నీ ఇంటిని నువ్వు చక్కబెట్టుకోవాలి. దీపం వెలిగి ఉండగానే నీ ఇంటిని నువ్వు చక్కబెట్టుకోవాలి. ఇప్పుడు దేవుడు నీలో ఇంకా కొంచెం ఆత్మ ఉన్నది, పరిశుద్ధాత్మ, దాన్ని పెద్దదిగా చేసుకోవడానికి నువ్వు ప్రయత్నం చేయి కదండి. అలాగా దేవుళ్ళో మనం ముందుకు వెళ్తూ ఉందాం. దేవుడి యొక్క ఆ వాగ్దానం దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్.